Nirmal జిల్లా తానూరు మండలంలోని కోలూరు గ్రామంలో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని యాభై ఐదు బైకులు, నాలుగు ఆటోలను సీజ్ చేశారు. ప్రజలకు భరోసా కల్పించేందుకే పోలీస్ శాఖ నిరంతరం కార్డెన్ సెర్చ్ నిర్వహిస్తుందని సీఐ తెలిపారు. సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలన్నారు. రాబోయే ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. ఎవరైనా అనుమానిత వ్యక్తులు సంచరిస్తే సమాచారం ఇవ్వాలని సూచించారు.
ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఏదో ఒక బెనిఫిట్ వస్తుంది, ఐదు లక్షలు పది లక్షలు ఆ కుటుంబం అనేది ఎకనామికల్గా వాళ్ళు సపోర్ట్ అవుతుంది. మీరు ఎటువంటి కేంద్రంలో కోలూరు గ్రామంలో ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో మా ముదోల్ సర్కిల్ సంబంధించిన ఆఫీసర్స్ అంతా ఇన్వాల్వ్ కావడం జరిగింది. ముద బాసర్, లోకేశ్వరం మరియు ముదోల్ ఎస్ఐలు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇట్టి కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో ఇక్కడ గ్రామంలో అన్ని మోటార్ సైకిల్ ఒక ఫిఫ్టీ ఫైవ్ మోటార్ సైకిల్స్ మరియు ఒక నాలుగు ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. వీటిపైన అన్ని పత్రాలన్నీ ఒకసారి వెరిఫై చేసేసుకొని ఏమైనా ఉంటే మాత్రం దాని మీద లీగల్ ప్రొసీడ్ కావడం జరుగుతుంది. మరి ఆ తర్వాత ఇక్కడ గ్రామంలో ఎలక్షన్ సంబంధించి model code of conduct start అయింది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎలా ఉండాలనేది దానిపైన ఒకటి అవగాహన కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. Thank you.